సాయంత్రం మధ్యాహ్నం 3 సార్లు తాగితే ఏం తినకూడదు.
కొలెస్ట్రాల్ కంట్రోల్ అయిపోతుంది.
కొలెస్ట్రాల్ అండి, మీరు బాడీ తగ్గిపోతారు.
అదే కొలెస్ట్రాల్ లేకపోతే అంతా తగ్గిపోయింది.
11 రోజులకి నేను 4.5 కేజీలు 5 కేజీలు తగ్గా 11 రోజులకి.
కానీ జంక్ ఫుడ్ ఇవి అది మరి అవన్నీ తింటారు కదా మరి.
అని మా ఇంకేం లేదు, మానే. అంతేమంటారు చెప్పండి సార్.
800 వస్తుంది సార్, 50 తగ్గింది దానికంత. అదే ఇది కొండ తేనె సార్, ఇది ఎట్లా ఉంటుంది.
సేమ్ ఇది అది ఒకటేనా? ఇది వేరే. ఇదేంటది
అది చెట్లకు పట్టే పుట్ట తేనె, నాటి తేనె. ఇది చూడండి, ఇది టెస్ట్.
అంటే మీరు మ్యానుఫ్యాక్చరర్స్ కదా, మీకు తెలుస్తుంది, నాకు తెలియదు, అందుకే అడిగాను నేను.
పరిజ్ఞానం ఉండాలి, తెలుసుకోవాలి సార్. తప్పు అన్నీ తెలుసుకోవాలి. దారిలో ఎన్నో జరుగుతూ ఉంటాయి.
చిన్నది చిన్నది.
ఫైనల్గా చెప్పండి, ఇది తీసుకోమంటారా తీసుకోమంటారా? ఇదే తెమ్మంటారా?
ఏదైనా పర్లేదు సార్,
ఓ ఎక్కువ వేస్తున్నావు.
పర్లేదు తినండి, దొరకదు ఇవి.
భలే ఉంటుంది.
ఈ దొరకవండి, హాట్ కేకుల్లాగా వెళ్ళిపోతాయి. దీని దగ్గరికి వెళ్ళాలంటేనే వీళ్ళకి మందు పోపించి 2000 డబ్బులు ఇచ్చి నానా తిప్పలు పడాలి. ఈ కొండ పుడతాయి, పుడితే చచ్చిపోతారు. అది వాళ్ళకే అలవాటు.
Thanks అండి, ఇది పెట్టారు.
ఎవరు పడితే ఎవరు పడతారు బిజినెస్. ఇప్పుడు కడితే ఇస్తే 2000 రూపాయలు
ఇంకేమంటారు సార్?
800.
జూలై 3వ తారీఖు 2024.
ఎక్కడ పడితే అక్కడ గాలి.